మహాభారతంలో పాండురాజు ఒక కీలకమైన వ్యక్తి. ఇతను హస్తినాపుర రాజు సత్యవతి మరియు శంతనుడి కుమారుడైన విచిత్ర వీర్యుని కుమారుడు. ఇతను అంబిక మరియు అంబాలికను వివాహం చేసుకున్నాడు, కానీ సంతానం లేకుండా మరణించాడు. కురువంశం నిలబడేందుకు సత్యవతి తన కుమారుడైన వేదవ్యాసుని నియోగ విధానం ద్వారా సంతానం కల్పించమని కోరింది. అంబిక వ్యాసుడి రూపానికి భయపడి కళ్ళు మూసుకోవడం వల్ల ఆమె కుమారుడు ధృతరాష్ట్రుడు గుడ్డివానిగా జన్మించాడు. అంబాలిక వ్యాసుడి రూపానికి భయపడి రక్తహీనంగా మారడం వల్ల ఆమె కుమారుడు పాండురోగంతో జన్మించాడు. అందుకే ఈయనకి పాండురాజు అని పేరు. అదనంగా అంబిక ఒక దాసిని వ్యాసుడి వద్దకు పంపగా ఆ దాసి నుండి విదురుడు జన్మించాడు. అతను ధర్మబద్ధమైన జ్ఞానిగా పేరు పొందాడు. కాబట్టి పాండురాజు అంబాలిక ద్వారా వ్యాసుడు నియోగ విధానం ద్వారా జన్మించాడు. పాండురాజు మరియు ధృతరాష్ట్రుడు సోదరులు. ఇద్దరూ వేదవ్యాసుడి నియోగ విధానం ద్వారా జన్మించారు. ధృతరాష్ట్రుడు అంబిక ద్వారా, పాండురాజు అంబాలిక ద్వారా జన్మించాడు. ధృతరాష్ట్రుడు పెద్దవాడు, పాండురాజు చిన్నవాడు. వారు ఒకే తల్లి ద్వారా కాకపోయినా కురువంశంలో ఒకే కుటుంబంలో పెరిగారు. విదురుడు కూడా వారి సోదరుడే, కానీ అతను రాజ్యాధికారానికి అర్హుడు కాదు, అనగా దాసి ద్వారా జన్మించినవాడు కాబట్టి. ఇక ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కావడం వల్ల అతను రాజుగా పట్టాభిషిక్తుడు కాలేకపోయాడు. ఫలితంగా పాండురాజు హస్తినాపుర రాజుగా నియమితుడయ్యాడు. ఈ నిర్ణయం ధృతరాష్ట్రుడిలో ఒక విధమైన అసంతృప్తిని కలిగించినప్పటికీ సోదరుల మధ్య స్పష్టమైన శత్రుత్వం కనిపించదు. పాండురాజు రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలించాడు మరియు ధృతరాష్ట్రుడు హస్తినాపురంలో గౌరవప్రదమైన స్థానంలో ఉన్నాడు. వారి మధ్య సోదర బంధం ఉన్నప్పటికీ ధృతరాష్ట్రుడి గుడ్డితనం మరియు రాజ్యాధికారం కోల్పోవడం వల్ల అతనిలో ఒక రకమైన అసూయ లేదా అసంతృప్తి ఉండవచ్చని
భారతంలో చెప్పబడింది.
వస్తే పాండురాజుకు ఇద్దరు భార్యలు. అందులో మొదటగా కుంతి, పృథురాజు దత్తపుత్రిక. ఆమెకు దుర్వాస మహర్షి నుండి దివ్యమైన మంత్రం ఉంది. దీనితో ఆమె దేవతలను ఆహ్వానించి సంతానాన్ని పొందగలదు. ఇక రెండవ ఆమె మాద్రి, మద్రిరాజు శల్యుని సోదరి, అందమైన మరియు సౌమ్యమైన రాణి. పాండురాజు తన రాజ్యంలో సంతోషంగా ధర్మబద్ధంగా జీవించాడు. అతను రాజ్యాన్ని సమర్థవంతంగా నడిపాడు మరియు ప్రజల గౌరవాన్ని పొందాడు.
పాండురాజు ఒకరోజు వేటకు అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక జింకల జంటను చూసి బాణంతో కొట్టాడు. ఆ జింకలు వాస్తవానికి కిందర మహర్షి మరియు అతని భార్య. వారు జింకల రూపంలో సంగమం చేస్తున్నారు. మరణిస్తూ కిందర మహర్షి పాండును శపించాడు. నీవు నీ భార్యతో సంగమించినప్పుడు నీవు కూడా మరణిస్తావు. ఈ శాపం వల్ల పాండురాజు తన భార్యలతో శారీరక సంబంధం పెట్టుకోలేకపోయాడు. దీనివల్ల అతనికి సంతానం కలగడం అసాధ్యమైంది. శాపం పొందిన తరువాత పాండురాజు తన రాజ్యభారాన్ని ధృతరాష్ట్రుడికి అప్పగించి కుంతి మాద్రిలతో కలిసి అడవిలో సన్యాస జీవితాన్ని గడపడానికి వెళ్ళాడు. అతను హస్తినాపురం రాజధానిని విడిచి శాంతియుతంగా ఋషుల సాంగత్యంలో జీవించాడు. అయితే సంతానం లేకపోవడం అతన్ని బాధించింది. అప్పుడు కుంతి తనకు దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రం గురించి చెప్పింది. ఆ మంత్రంతో ఆమె దేవతలను ఆహ్వానించి సంతానాన్ని పొన పొందగలదని తెలిపింది. పాండు ఆమెను అనుమతించడంతో కుంతి ఈ కింది విధంగా పుత్రులను కన్నది. ధర్మరాజు అనగా యుధిష్ఠిరుడు ధర్మదేవుని ఆహ్వానంతో, భీముడు వాయుదేవుని ఆహ్వానంతో, అర్జునుడు ఇంద్రుని ఆహ్వానంతో. పాండు కోరిక మేరకు కుంతి తన మంత్రాన్ని మాద్రికి కూడా ఉపయోగించమని చెప్పింది. మాద్రి అశ్విని దేవతలను ఆహ్వానించి జవలి కుమారులైన నకులుడు, సహదేవులను పొందింది. ఈ ఐదుగురు పాండవులుగా పిలువబడ్డారు. అడవిలో కొంతకాలం సంతోషంగా గడిపిన పాండురాజు ఒకరోజు మాద్రి సౌందర్యానికి మోహించి శాపం గురించి మరచి ఆమెతో సంగమించేందుకు ప్రయత్నించాడు. కిందర మహర్షి శాపం కారణంగా అతను వెంటనే మరణించాడు. ఈ ఘటనతో మాద్రి తీవ్ర దుఃఖంలో మునిగిపోయింది. ఆమె తనను తాను బాధ్యురాలిగా భావించి పాండు శవంతో సహగమనం అనగా సతీ సహగమనం చేసింది. అంటే అతని చితిలో తనను తాను దహనం చేసుకుంది. పాండు మరణం తరువాత కుంతి తన ఐదుగురు కుమారులతో హస్తినాపురం తిరిగి వచ్చింది. అక్కడ వారు ధృతరాష్ట్రుడి కుమారులైన కౌరవులతో కలిసి పెరిగారు. పాండవులు తమ తండ్రి పాండురాజు ధర్మనిష్టను, గౌరవాన్ని కొనసాగించారు. పాండురాజు అడవికి వెళ్ళిన తరువాత ధృతరాష్ట్రుడు రాజ్య బాధ్యతలను చేపట్టాడు. మరియు పాండవులు హస్తినాపురం తిరిగి వచ్చినప్పుడు వారిని సమానంగా చూసుకున్నాడు. అయితే ధృతరాష్ట్రుడి కుమారులు, ముఖ్యంగా దుర్యోధనుడు, పాండవులతో విభేదాలను పెంచుకున్నాడు. ఇది తరువాత మహాభారత యుద్ధానికి కూడా దారితీసింది. వారి సన్నిహిత్యం సోదర బంధంతో మొదలైనప్పటికీ రాజ్యాధికారం మరియు వారసత్వం గురించిన సూక్ష్మమైన ఉద్రిక్తతలు వారి కుమారుల మధ్య విభేదాలకు ఆధారమయ్యాయి. దీనివల్లనే మహాభారత యుద్ధం కూడా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.